యొక్క దినభాగముగా యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము మొదటి వచనం నుంచి పన్నెండవ వచనం వరకు మనం చదువుకున్నటువంటి భాగంలో మనం దీనిలో ఉన్నటువంటి భావాన్ని మనం గ్రహించడానికి ప్రయత్నం చేసినట్లయితే, అరియేలుకు శ్రమ, దావీదు దండు దిగిన అరియేలు పట్టణమునకు శ్రమ అని రాయబడతా వచ్చింది. అరియేలు అనగా పట్టణం. ఈ యొక్క పట్టణానికి శ్రమ అని చెప్పబడతా వస్తుంది. ఎందుచేత పట్టణమునకు శ్రమ అంటే అక్కడ దాని యొక్క వివరణ రాస్తూ వచ్చున్నాడు. దావీదు యొక్క దండు దిగి వచ్చినది. అక్కడ మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తుంటున్నట్టయితే, సంవత్సరము ఎంబడి సంవత్సరము గడవనీయుడి, పండగలను క్రమముగా జరగనీయుడి అని రాయబడతా వచ్చింది. సంవత్సరం వెంబడి సంవత్సరము జరిగిపోతూ ఉంది. పండగలను క్రమముగా జరుపుకుంటూ వస్తుంటున్నారు. అయితే నేను అరియేలును బాధింపగా దుఃఖమును విలాపమును కలుగును, అందుచేత అది నిజముగా నాకు అగ్నిగుండమగును అని రాయబడతా వచ్చింది. దేవుని యొక్క వాక్య భాగంలో మనం చూస్తుంటున్నప్పుడు సంవత్సరాల వెంబడి సంవత్సరాలు గడిచిపోతూ ఉంటున్నాయి. పండగలు అనేవి క్రమముగా జరుగుతూ వస్తుంటున్నాయి. కానీ దేవుని వాక్యంలో చూస్తుంటున్నప్పుడు ఈ అరియేలును బాధింపగా దుఃఖము విలాపమును కలుగుచున్నవని లేఖనాల్లో మనం చూస్తుంటున్నాం. దేవుడు మనల్ని బాధిస్తే మనకి దుఃఖమును విలాపము ఈ రెండు కలుగుతాయి. దుఃఖము విలాపము కలిగినప్పుడు చాలా ఇబ్బందికి గురవుతాం. ఎందుకంటే మానవ జీవితంలో సంతోషం కలగటం, ఆనందం కలగటం బాగుంటుంది, కానీ దుఃఖమును విలాపము కలగటం అనేది అది నీకు నచ్చదు. అది ఎలాంటిదంటే అగ్నిగుండం లాంటిదని దేవుని వాక్యంలో మనం చూస్తుంటున్నాం. నిజముగా అది ఒక అగ్నిగుండం. అగ్నిగుండం అంటే మనందరికీ గుర్తు రావాల్సింది అగ్నిగుండం, నరకం అనేటువంటి అగ్నిగుండం. అక్కడ అగ్నిగుండంలో అగ్ని ఆరదు, పురుగు చావదు. భయంకరమైనటువంటి వేతనకరమైనటువంటి దుస్థితి అక్కడ ఉంటుంది.
ప్రియులారా, అనగా లోకములో దేవుడు మనల్ని బాధిస్తూ వచ్చినప్పుడు, మనకి దుఃఖము విలాపము కలిగినప్పుడు ఎట్లుంటుందంటే అదొక అగ్నిగుండంలాగా మనకు అనిపిస్తుందని లేఖనాల్లో మనం చూస్తుంటున్నాం. జీవము గల దేవుని చేతిలో పడటం బహుభయంకరమైన స్థితి. నేను నీతో యుద్ధము చేయుచు నీ చుట్టూ శిబిరము వేయుదును, నీకెదురుగా కోట కట్టి ముట్టడి దెబ్బ వేయుదును. అప్పుడు నీవు అణపబడి నేల నుండి పలుకుచుందువు, నీ మాటలు నేల నుండి ఒకడు గుసగుసలాడునట్లుండును. దేవుని వాక్యంలో మనం చూస్తుంటున్నప్పుడు దేవుడు మనతో యుద్ధము చేసి మన చుట్టూ ఒక శిబిరం ఒకటి ఏర్పాటు చేసి మన చుట్టూ ఒక ముట్టడి దెబ్బగా కోటలాగా కట్టేసి మన జీవితాన్ని అణిచివేసినప్పుడు మనము నేల నుండి ఏమని పలుకుతుంటామంటే ఒక గుసగుసలాడుచున్నట్టు గుసగుసలాడుతున్నట్లుగా మన యొక్క స్వరాలు వినిపిస్తాయని, కర్ణపిశాచి స్వరం వల్లే నీ స్వరము నేల నుండి వచ్చును, నీ పలుకు ధూళిలో నుండి గుసగుసలాడునట్లుగా వినబడును. కర్ణపిశాచి మాంత్రికులు, కర్ణపిశాచాలు గలవారు ఉంటారు ఈ లోకంలో. సౌలు ఆ దినాల్లో తన యొక్క జీవితంలో తనకి కష్టాలను బాధలు ఎక్కువైపోయిన సౌలు జీవితంలో కష్టాలు ఎక్కువైపోయినప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోవడానికి బదులుగా కర్ణపిశాచాలు కలిగినటువంటి ఆత్మ దగ్గరికి వెళ్ళాడు. కర్ణపిశాచాలు గల ఆత్మ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ కూడా మరి ఎవరి ఆత్మను రావాలి అని చెప్పి అడుగుతుంటే సమూయేలు యొక్క ఆత్మను రమ్మని కోరుకుంటా వచ్చాడు. ఈ కర్ణపిశాచములు కలిగినటువంటి ఆత్మ ఏం చేస్తూ వచ్చిందంటే సమూయేలు యొక్క ఆత్మను తన యొక్క మాంత్రిక శక్తితో రప్పించడానికి ప్రయత్నం చేస్తూ వచ్చింది. అప్పుడు సౌలు మరి ఈ కర్ణపిశాచం యొక్క స్వరాన్ని వింటా వచ్చాడు. లోకములండి ఉదయకాలం లేవగానే దేవుని స్వరాన్ని వినే మనసు మనకు ఉండాలి. దేవుని బిడ్డలైనటువంటి వారు దేవుని మెల్లనైన స్వరాన్ని వినగలిగినప్పుడు మనం ఎంతో ఆశీర్వాదకరంగా మన జీవితాలు ఉంటాయి. ఉదయం లేవగానే ఈ లోకానుసారమైనటువంటి దుష్టుని స్వరాన్ని, సాతాను యొక్క స్వరాన్ని, కర్ణపిశాచ స్వరములను మనం వినకూడదు. అందుకే దేవుని వాక్యంలో మనం చూస్తే కర్ణపిశాచ స్వరం వల్ల నీ స్వరము నేల నుండి వచ్చును అంటే దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో అపవాది యొక్క స్వరం, సాతాను స్వరం, కర్ణపిశాచ స్వరం మనలోకి వచ్చినప్పుడు మన స్వరం తెలిసిపోయిద్ది అంటండి ప్రియులారా. కనుక మన స్వరం ఏమై ఉండాలంటే గంభీరమైనటువంటి దేవుని యొక్క మెల్లనైన స్వరం. దేవుని స్వరం ఎలా ఉంటుంది? మెల్లని స్వరం అది.
అది లేళ్లను ఈనజేస్తుందని రాయబడతా వచ్చింది. దేవుని స్వరం ఎంతో అద్భుతమైనటువంటి స్వరం అది. ఆ స్వరము నీలో నుంచి రావాలి. అందుకే నీ పలుకు ధూళిలో నుంచి గుసగుసలుగా వినబడును. సాతాను యొక్క స్వరం ఎట్లుంటుంది? ఎప్పుడు గుసగుసలాడుకున్నట్టుగా ఉంటుంది. ఎప్పుడైనా గుసగుసలాడుతున్నారంటే మాత్రం అది సాతాను స్వరమే. దేవుని స్వరం స్వేచ్ఛ స్వాతంత్రాలతో కూడుకున్నది. దేవుని స్వరం ఎప్పుడు కూడా రహస్యంగా ఉండదు, గుసగుసలాడుకోదు, లోపల చెప్పుకోదు, కనబడకుండా తెలియకుండా మాట్లాడుకునేది ఏదైనా అది గుసగుసలాడుకోవటమే. అలాంటి గుసగుసలాడుకోవటం దేవుని స్వరం కాదది. అందుకే నీ పలుకు ధూళిలో నుండి గుసగుసలాడు వినబడును, నీ శత్రువుల సమూహం లెక్కకు ఇసుక రేణువులంత విస్తారముగా ఉండును, బాధించు వారి సమూహం ఎగిరిపోవు పొట్టువలే ఉండును, హఠాత్తుగా ఒక్క నిమిషములోనే ఇది సంభవించును. దేవుని వాక్యంలో మనం చూస్తుంటున్నాము. లెక్కకు మించిన రేణువులంత శత్రువు విస్తారంగా ఉండటం, బాధించబడేవారు మరి పొట్టువలే ఎగిరిపోవటం, హఠాత్తుగా ఒక్క నిమిషంలో ఇదంతా జరుగును. ఉరుముతోనూ భూకంపముతోనూ మహాశబ్దముతోనూ సుడిగాలి తుఫానులతోనూ దహించి అగ్నిజ్వాలలతోనూ సైన్యములకు అధిపతి యెహోవా దాన్ని శిక్షించును. ఎలా శిక్షిస్తాడు? ఉరుముతో శిక్షిస్తాడు, భూకంపముతో శిక్షిస్తాడు, మహాశబ్దముతోనూ సుడిగాలి తుఫాన్లతోనూ దహించు అగ్ని జ్వాలలతోనూ. మీరు ఆయా సందర్భాలను మీరు చూస్తూ వచ్చినప్పుడు దేవుడు ఈ సందర్భాలన్నిటిలో కూడా ఆయా రీతులుగా దేవుడు మాట్లాడిన సందర్భాలను గుర్తు చేసుకోవచ్చు. యోబు గారితో దేవుడు దర్శిస్తూ వచ్చినప్పుడు ఎట్లా వచ్చాడు? సుడిగాలిలో వచ్చి మాట్లాడుతూ వచ్చాడు దేవుడు. అంటే సుడిగాలి తుఫానులాగా వచ్చి అక్కడ మరి యోబు గారితో దేవుడు మాట్లాడిన స్వరాన్ని మనం చూడొచ్చు. ఆత్మ సంబంధంగా కొన్ని కొన్ని స్వార్లు మరి మోషేతో దేవుడు మాట్లాడినప్పుడు అగ్ని జ్వాలల మధ్య అక్కడ చెట్టు ఆ యొక్క మరి చూసినప్పుడు ప్రియులారా మంట ఆరిపోవటం లేదు అక్కడ. ఆ అగ్ని జ్వాలల మధ్య మోషేతో దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. కనుక దేవుడు మనతో మాట్లాడాలన్నా మనల్ని దర్శించాలన్నా కానీ ఆయా సందర్భాల్లో ఉరుముతోనూ భూకంపముతోనూ మహాశబ్దముతోనూ సుడిగాలి తుఫానుతోనూ దహించు అగ్నిజ్వాలలతోనూ మనల్ని మాట్లాడి మనల్ని శిక్షించుటలో కూడా అదే రీతిగా శిక్షిస్తానని దేవుని వాక్యంలో చెప్పబడతా వస్తుంది.
అరియేలుతో యుద్ధము చేయు చేయు సమస్త జనులు సమూహము దాని మీదను దాని కోట మీదను యుద్ధము చేయువారెవరును దాన్ని బాధపరచువారందరును రాత్రి కన్నా స్వప్నం వలె ఉందురు. దేవుని వాక్యంలో చూసినట్లయితే ఒక రాత్రి కన్నా స్వప్నం వలె ఉంటారని యుద్ధము చేసినటువంటి వారంతా లేఖనాల్లో మనం చూస్తుంటున్నాం. దేవుని వాక్యంలో చూడండి, అరియేలు పట్టణం విషయంలో దేవునికి ఎంతగా మరి దాని స్థితిని వివరిస్తూ వస్తుంటున్నాడో గమనించండి. ఈరోజు ఈ అరియేలు పట్టణపు స్థితి వలె మన స్థితి కూడా ఉన్నదా? మన జీవితం కూడా ఉన్నదా? మన యొక్క పరిస్థితులు అట్లానే ఉంటున్నాయా? అయితే మనం దేవునికి లోబడేటువంటి వారుగా, దేవుని చిత్తాన్ని మనం తెలుసుకునేవారుగా, దేవుని యొక్క మెల్లనైన స్వరాన్ని విని దేవుని ఆలోచనలకు అనుగుణంగా మనం నడుచుకునేవారుగా మనం ఉన్నట్లయితే దేవుడు తప్పక మన దీవిస్తూ వస్తాడు. ప్రియులారా, ఆకలి కొన్నవాడు కలలో భోజనము చేసి మేలుకొనగా వాని ప్రాణము తృప్తిపరచబడినట్లు, దప్పిగొనినవాడు కలలో పానం చేసి మేలుకొనగా సొమ్మసిల్లిన వాని ప్రాణం ఇంకా ఆకలి కొన్నట్లును సియోను కొండ మీద యుద్ధము చేయు జనముల సమూహం అంతటికిని సంభవించును. ఆకలి కొన్నవాడు భోజనం చేసి మేలుకొన్నప్పుడు ప్రాణం తృప్తిపరచబడిద్ది కదా. దప్పిగొనిన వాడు కలలో పానం చేసి మేలుకొన్నప్పుడు సొమ్మసిల్లిన వాని ప్రాణం ఇంకా ఆకలి కొన్నట్లుగా మరి జనముల సమూహం అంతటినీ సంభవించునని లేఖనాల్లో మనం చూస్తుంటున్నాం ప్రియులారా. కనుక పరిశుద్ధ గ్రంథంలో ఈ భాగాన్ని మనం చూస్తూ వచ్చినప్పుడు దేవుని వాక్యం ఏం చెప్పబడుతుందంటే, మరి యొక్క మన యొక్క స్థితిని మనం గమనిస్తూ వచ్చినప్పుడు ఒక వ్యక్తి ఆకలి కొన్న తర్వాత భోజనం చేసి మేలుకొన్నప్పుడు ప్రాణం తృప్తిపరచబడినట్లుగా, ఒక వ్యక్తి దప్పికొనిన వాడు కలలో పానం చేసి మేలుకొన్నప్పుడు సొమ్మసిల్లిన వాని ప్రాణం ఆకలి కొనినట్లుగా యుద్ధము చేయు జనసమూహము సంభవించును. మనకేం సంభవించబోతుందో, మన జీవితాలు ఎట్లుండాలో, మనకేం జరగాలో అన్నీ కూడా మనం దేవుని చేతిలో ఉన్నాం. కనుక దేవుడు మన జీవితంలో మంచి సంభవించాలన్నా, చెడు సంభవించాలన్నా, ఏది సంభవించాలన్నా అంతా కూడా మనం దేవుని చేతిలోనే ఉన్నామండి. అది మనం ఎప్పటికీ మర్చిపోకూడదు ప్రియమైన వార్లారా. అందుకే జనులారా, తేరిచూడుడి, విస్మయమొందుడి, మీ కండ్లను చెడగొట్టుకో చెడగొట్టుకొనుడి, గుడ్డివారగుడి, ద్రాక్షారసము లేక ఏ వారు మత్తులై ఉన్నారు. దేవుని వాక్యంలో ఈ అరియేలు యొక్క స్థితి చూస్తూ వచ్చినప్పుడు వారు తేరి చూడనటువంటి వారు ఉంటున్నారు. దేవుని వాక్యమును, దేవుని స్వరాన్ని మనం తేరి చూస్తే మనం ఏ స్థితిలో ఉన్నామో, మనం ఏమై ఉన్నామో మనం కనుగొనగలుగుతాం. విస్మయం పొందేవారు ఉండాలి. కండ్లను చెడగొట్టుకునుడి, గుడ్డివారగడి అంటున్నాడు.
ఎందుకు కండ్లను చెడగొట్టుకొనుడి అంటున్నాడు? ఏంది? ఈ లోక నేత్రాలు మనకు ఉండటం కంటే వాటిని చెడగొట్టుకోవటమే మంచిది. ఈ లోక నేత్రాలు, ఈ లోక కళ్ళు ఏం చేస్తాయి? మనల్ని యుగ సంబంధమైన దేవత ఏం చేసింది? మనల్ని గుడ్డివాళ్ళని చేసేసింది. ఈ యుగ సంబంధమైనటువంటి కళ్ళు మనల్ని ఏం చేసినాయి అంటే మనల్ని గుడ్డివాళ్ళని చేసేసినాయి. ఇప్పుడు మనకి మనకి ఈ లోకంలో ఇచ్చిన కళ్ళు ఉన్నాయి చూసారా? ఈ కళ్ళు మంచివి కాదు, ఈ కన్ను మంచిది కాదు. ఈ కన్ను ఎప్పుడు కూడా చెడ్డవాటిని ఆశిస్తుంది తప్ప మంచి వాటిని ఎప్పుడు చూడదు ఈ కన్ను. అందుకనే మన కన్ను బాగుంటే మన దేహమంతా బాగుంటుందని చెప్పబడుతూ వచ్చింది. అయితే మన కన్నే పాడైపోయింది. మన కండ్లు పాడైపోయినాయి గనుక, మన కండ్లు నిత్యము చూడగోటని వాటిని చూస్తుంటున్నాయి గనుక, అందుకే దేవుని వాక్యంలో చెప్తుంటున్నాడు, మీ కళ్ళు చెడగొట్టుకొనుడు అంటున్నాడు, గుడ్డివారైపోయింది అంటున్నాడు. వాస్తవికంగా యుగ సంబంధమైన దేవత ఆల్రెడీ మనల్ని గుడ్డివాళ్ళని చేసేసింది. ఎందుకంటే ఏ విషయంలో మనల్ని గుడ్డివాళ్ళు చేసిందంటే ఈ లోక కళ్ళు బాగొట్టు కాదు, ఆత్మీయ నేత్రాలు మూసివేసింది. చాలామందికి ఇప్పుడు ద్రాక్షారసంతో పని లేదు, మత్తులైపోయి ఉన్నాం. ద్రాక్షారసం లేకయే మత్తులైపోయి ఉన్నాం. అందరూ ద్రాక్షారసం తాగితే అంటే ఇప్పుడు మందు తాగి మత్తులైపోయే వాళ్ళు చాలామంది ఉంటే, మందు తాగకుండానే మత్తులైపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. మందు తాగకుండా మనిషి మత్తుడు ఎట్టవుతాడంటే ఆత్మీయ నేత్రాలు మూయబడినప్పుడు ఏ మందుతో మనకు పని లేదండి, మనకు ఆటోమేటిక్గా మనం మత్తులైపోతాం. దేవుని వాక్యంలో మనం చూస్తుంటున్నాం ప్రియులారా. కనుక దేవుని బిడ్డలారా, మద్యపానం చేయకే తూలుచున్నారు, ద్రాక్షారసం లేక ఏ మత్తులవుతున్నారంటే అదే. ఎందుకు మత్తులవుతున్నారు, ఎందుకు అని ఆలోచిస్తే కేవలం మన యొక్క ఆత్మీయ నేత్రాలు మూసుకుపోయినాయి. అపవాది మన ఆత్మీయ నేత్రాలను మూసివేసింది, ఈ లోక నేత్రాలు. అందుకే దేవుని వాక్యంలో చెప్తుంటున్నాడు, తేరి చూడాలి, విస్మయమందుడి, ఈ శరీర సంబంధమైన కళ్ళును చెడగొట్టేసుకొని గుడ్డివారైపోయి ఆత్మీయ నేత్రాలతో దేవుణ్ణి చూడటం నేర్చుకోండి. ఆ మత్తులో నుంచి బయటికి రండి. ఈ లోకములో మనం లోకమనే ఆ మత్తు నుంచి మనం బయటికి రాకపోతే దేవుని మహిమైశ్వర్యాన్ని మనం ఎప్పటికీ గుర్తెరగలేము. అందుకే యెహోవా మీ మీద గాఢ నిద్రను కుమ్మరించున్నాడు, మీకు నేత్రములుగా ఉన్న ప్రవక్తలను చెడగొట్టి ఉన్నాడు. దేవుని వాక్యంలో చూసినట్లయితే గాఢ నిద్రను కుమ్మరింపచేయుట. ఈ లోకంలో మనందరికీ కూడా గాఢ నిద్రాత్మ ఆవరించింది అంటే ఆత్మీయ నేత్రాలు మూసుకుపోయి దేవుని యొక్క మహిమను గుర్తెరగక, దేవుని ఆలోచనలు తెలుసుకోనకుండా, దేవుని తలంపులు గుర్తెరగకుండా, దేవుని పాదాల దగ్గర దేవుని స్తుతించకుండా, దేవుని యందు విశ్వాసం ఉంచకుండా, దేవుని యొక్క ఆశ్చర్య కార్యాలను మనం కనుగొనకుండా మన యొక్క కన్నులు గురుడితనముతో మూసుకుపోయినట్లయితే అప్పుడు మన మీదకి ఏం ఆవరిస్తుందంటే గాఢ నిద్రాత్మ వచ్చి ఆవరిస్తుందంట. ఎప్పుడైతే గాఢ నిద్రాత్మ వచ్చి మనల్ని ఆవరిస్తుందో మీకు నేత్రాలుగా ఉన్నటువంటి ప్రవక్తలను చెడగొట్టి ఉన్నాడు. దేవుని వాక్యం చెప్తుంది, ప్రవక్తలు అంటే దేవుడు ఏర్పరచుకున్నటువంటి దైవజనులు, దేవుని యొక్క ప్రవక్తలు, దేవుని యొక్క ఉన్నత ప్రణాళికలు, మరి ప్రవచనాత్మ కలిగినటువంటి ప్రవక్తలను చెడగొట్టి ఉన్నాడని చెప్తుంటున్నాడు. అంటే మీకు నేత్రాలుగా ఉన్నటువంటి వారు, వారు ఎట్లున్నారు? మీకు ఆత్మీయ నేత్రాలు తెరిపించేవారుగా ఉంటున్నారు. ఎవరు తెరిపిస్తారు మన ఆత్మీయ నేత్రాలను? మనలో ఉన్నటువంటి ఆత్మీయతను ఎవరు బయటికి తీసుకొస్తారు? మనం ఎలా నడుచుకోవాలో, మన అంధత్వాన్ని, మన గుడ్డితనాన్ని ఎవరు వెల్లడిపరచగలుగుతారు? ఏ ఆత్మ మనల్ని వెల్లడిపరుస్తుంది? నీ లోపల గాఢ నిద్రాత్మ కలగజేసి నీవు అంధుడువై నీ దృష్టిని కోల్పోయి ఆత్మీయమైనటువంటి నేత్రాలతో ఆత్మ సంబంధమైన విషయాల మీద నువ్వు దృష్టిని ఉంచకుండా నీవు ఒక గాఢ నిద్రాత్మ కలిగి ఒక అంధత్వంలోకి నువ్వు వెళ్ళిపోయినప్పుడు నిన్నెవరు మేలుకొల్పాలి? నిన్నెవరు సరిదిద్దాలి? నిన్నెవరు ఆత్మీయంగా పురికొల్పాలి? అంటే దేవుడు ఏర్పరచుకున్నటువంటి ప్రవక్తలు నేత్రాలుగా ఉన్నారని రాయబడతా వచ్చింది. అంటే వారు ఆత్మీయ నేత్రాలను తెరిపించి మన యొక్క వ్యక్తిగత జీవితంలో మనల్ని సరైన విధానంలోకి నడిపించగలిగేటువంటి వారుగా దేవుడు ప్రవక్తలను ఏర్పరిచాడు. అయితే ఆ ప్రవక్తలను కూడా చెడగొట్టి ఉన్నారు, చెడగొట్టి ఉన్నాడు. దేవుని వాక్యంలో మీకు శిరస్సులుగా ఉన్న దీర్ఘదర్శులు ముసుగు వేసి ఉన్నాడు. దేవుని వాక్యంలో దేవుడు అంట మన జీవితాలను చూడండి. ఇప్పుడు అరియేలు విషయంలో ఎంత భయంకరమైన శ్రమ అంటే వారికి నేత్రాలుగా ఉన్న ప్రవక్తలు చెడగొట్టి ఉన్నాడు, వారికి శిరస్సులుగా ఉన్న దీర్ఘదర్శులు, దీర్ఘదర్శి. అందుకే సమూయేలుని దేవుని వాక్యం ఏమని పిలిచారంటే దీర్ఘదర్శి అయిన సమూయేలు. దీర్ఘదర్శి అంటే మరి ఆలోచన, మంచి చక్కటి ఆలోచన, జ్ఞానమును చెప్పేటువంటి సమూయేలు. అందుకే సమూయేలు సౌలుకి ముందుగానే అన్ని విషయాలు చెప్పాడు. కానీ సౌలు ఆత్మీయ నేత్రాలు మూయబడటం వల్ల అంధత్వంలోకి వెళ్ళిపోయాడు. గాఢ నిద్రాత్మ అతను కమ్మేసింది. అతని నేత్రాలు తెరుచుకోలేకపోయాడు. తను ఏమై ఉన్నాడు తను గ్రహించలేకపోయాడు. అందుకే తన యొక్క భవిష్యత్తు కూడా పూర్తిగా సంపూర్ణంగా నష్టపడిపోతూ వచ్చాడు. ఈరోజు మన అందరి జీవితాల్లో మనం ఏమై ఉన్నామో మనం తెలుసుకోవాలి ప్రియులారా.
మనం ఎలా జీవిస్తుంటున్నాం? ఆత్మీయమైనటువంటి మరి ద్రాక్షారసం లేకుండా మత్తులైపోయి గాఢ నిద్రాత్మను కలిగిన వారమై ఉండి అలాగ ముసుగు వేయబడి అలాంటి జీవితాన్ని మనం గడుపుతూ ఉంటే ప్రభు పాదాల చెంతకు వస్తాం. దీని అంతటిని గురించి ప్రకటన గూఢమైన గ్రంథ వాక్యముల వలె ఉన్నది. ఒకడు నీవు దయచేసి నీవు దీన్ని చదవమని చెప్పి అక్షరములు తెలిపిన వానికి వానిని అప్పగించును. కనుక గూఢమైన గ్రంథ వాక్యములు ఉన్నది, దయచేసి దీన్ని చదవమని అక్షరాలు తెలిపిన వానికి తెలిసిన వానికి దాన్ని అప్పగించుము. అతడు అది నా వలన కాదు, అది గూఢార్థముగా ఉన్నదని చెప్పెను. మరియు నీవు దయచేసి దీన్ని చదవమని చెప్పి అక్షరములు తెలియని వానికి దాన్ని అప్పగించును. అతడు అక్షరములు నాకు తెలియనను. అక్షరములు తెలియాలి, దేవుని వాక్యం మనం అర్థం చేసుకోవాలి. నపుంసకుడు దేవుని మందిరానికి వెళ్ళి ఊరికే ఒట్టిగా వస్తుంటున్నాడే కానీ, పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతున్నాడే కానీ, దానిలో ఉన్న విషయ అవగాహన, దానిలో ఉన్నటువంటి భావాన్ని గ్రహించలేని స్థితిలో ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఫిలిప్పు రూపంలో అక్కడికి వచ్చి నతానియేలుతో మాట్లాడిన తర్వాత నతానియేలు హృదయం తెరవబడింది. అలాగే మన మనోనేత్రాలు తెరవబడాలి. గాఢ నిద్రలోంచి, మత్తులోంచి మనం బయటకు వచ్చేవారిగా ఉండాలి. మనం ఆశీర్వాదకరంగా జీవితాన్ని గడపాలి. దేవుడు కోరుకుంటుంది ఇదే. కనుక అరియేలు పట్టణం వలె మనం శ్రమల పాలవకుండా మనం ఆశీర్వాదకరంగా ఉండాలంటే మనం ఎప్పుడూ మెలకువ కలిగి ఉండాలి. ఆత్మీయ నేత్రాలతో దేవుని వాక్యాన్ని అర్థం చేసుకుంటా గ్రహించి దేవుని చిత్తాన్ని తెలుసుకొని దేవునిలో ఏ విధంగా మనం ఆశీర్వాదకరంగా చేయబడాలో ఆ మెలకువ నీకు చాలా అవసరం. ఆ మెలకువ నీలో లేనప్పుడు ఒక రకమైన గాఢ నిద్రాత్మ నీకు కమ్మేసి నీవు ఒక మత్తుల్లాగా అయిపోతావు. ఆ మందు తాగిన వాళ్ళకి మనకి ఏం తేడా లేదు. కనుక మందు తాగిన వ్యక్తి ఏమో భౌతికంగా మందు తాగి మత్తుల్లాగా ఉంటుంటే నీకు ఏ మందుతో పని లేదు, నువ్వు మామూలుగానే మత్తు అయిపోతావు. ఎందుకంటే నీవు ఆత్మీయ నేత్రాలు మూసుకుపోయినప్పుడు, దేవుని వాక్యాన్ని గ్రహించగలిగే శక్తి నీకు లేనప్పుడు, దేవుని వాక్యం ఎడల నీకు ఆశ తృష్ణ లేనప్పుడు నీవు ఒక మత్తు కలిగిన వ్యక్తిగా అయిపోయి గాఢ నిద్రాత్మలోకి వెళ్ళిపోయి ఆశీర్వాదాన్ని దూరం చేసుకుంటావు. కనుక ఈ ఉదయకాల సంబంధు ప్రభు పాదాల చెంతకొచ్చి, ప్రభువా నేను అట్లా ఉండకూడదయ్యా, అరియేలు పట్టణమునకు వచ్చిన శ్రమ నాకు రానియొద్దు, నన్ను దీవించమని దేవుణ్ణి అడిగినట్లయితే దేవుడు తప్పక మనల్ని ఆశీర్వదించి మనల్ని గొప్పగా ఉంచి అనేక గొప్ప కార్యాలు మన పట్ల జరిగించి ఆశీర్వాదకరంగా చేస్తాడు. దేవుడి మాటలు దీవించి మన గ్రహింపులో తీసుకొచ్చి మనకు సహాయం చేయనుగాక.